ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. వేసవికి ముందే ఎండలు ఠారెత్తిస్తున్నాయి. వరుసగా 37 డిగ్రీలు నమోదవుతున్నాయి. మరింత సమాచారం కర్నూలు రిపోర్టర్ చంద్రశేఖర్ అందిస్తారు.
అత్యధికంగా నమోదవుతున్నాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. జనవరి 31వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కర్నూలు, ఆదోన్లోనే అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇప్పటికే 36, 37 డిగ్రీలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో నమోదవుతున్నాయి. ఎల్లుండి నుంచి మరింత ఎండ తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. 38 డిగ్రీల వరకు 3-4 రోజుల్లోనే చేరే అవకాశం ఉంది. దీంతో మార్చి, ఏప్రిల్ నెలల్లో ఎండ ఏ విధంగా ఉండబోతుందని ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రత్యేకించి ఉపాధి హామీ కూలీలు, గ్రామాల్లో పనిచేసే వ్యవసాయ కూలీలు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడే గ్రామాల్లో పనులకు వెళ్ళే కూలీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాధారణంగా నమోదయ్యే ఉష్ణోగ్రతల కంటే ఈ ఏడాది 2-3 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నట్టు తెలుస్తోంది. ఎండ ప్రభావం ఏ విధంగా ఉంది కొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎండ ఎట్లా ఉంది లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం ఎట్లా ఉందంటారు?
ఈ సంవత్సరం ఎక్కువగానే ఉంటుందని వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇప్పటికే 36 పైననే ఉన్నట్లుగా అవపడుతుంది. కానీ ప్రజలకు కొంచెం ఇబ్బందికరంగానే ఈ సంవత్సరం ఉంటుందని చెప్తున్నా. ఇప్పుడు
ఇప్పుడు తిరగడానికి ఎట్లా ఉంది ఎండలో మధ్యాహ్నం పూట?
మధ్యాహ్నం పూట ఎండ తీవ్రత ఎక్కువగానే ఉంటుంది. కానీ ప్రజలు కూడా దీన్ని చూసుకొని బయటికి
అంటే ఇంతకుముందు కూడా చూసారు కదా, లాస్ట్ ఇయర్ ఎట్లా ఉండదు, ఇప్పుడున్న ఎండే ఉందా ఇంకా తక్కువ, దీనికంటే తక్కువ ఉండేదా?
పోయిన సంవత్సరం పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎక్కువగానే ఉంటుంది ఎండ.
ఓకే,
ప్రజలు కూడా మార్చి, ఏప్రిల్, మే నెలల్లో కొద్దిగా ఆచి చూసి చూసి బయటికి రావాలని కూడా చెప్పడం జరుగుతుంది.
చెప్పండి, మీరు చూస్తున్నారు కదా ఎండ ఎట్లా ఉంది, మీరు ఎట్లా సఫర్ అవుతున్నారు?
సార్, లాస్ట్ ఇయర్కి ఈ నెల జనవరి నుంచినే స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతాడ, ఇప్పుడు జనవరిలోనే స్టార్ట్ అయింది.
ఓకే ఓకే,
చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. దాదాపు 10-11 గంటలకే 30-31 డిగ్రీలు వస్తున్నది. దీని నుంచి మన పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా చల్లని పానీయాలు ఇంట్లోనే కర్బూజా పండ్లు కానీ బొప్పాయి పండు కానీ సేవిస్తే చాలా బాగుంటుందని నా
శివరాత్రి వచ్చే నాటికి ఎండ మరి చాలా పీక్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంది.
ఉంటుంది సార్. ఇంకా ఎక్కువే ఉంటుంది సార్. లాస్ట్ ఇయర్ 44 వరకు చూసాము, ఈసారి 45 వరకు దాటుతుందని అనుకుంటున్నాం సార్ ఎండలు.
ఓకే
Okay, thank you.
Okay, మొత్తం మీద గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతున్నాయి. ఇప్పటికే 2-3 డిగ్రీల ఉష్ణోగ్రత ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ ఏడాది 46, 47 డిగ్రీలకు మించి నమోదయ్యే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి కర్నూలు నగరం అనేది పూర్తిగా రాక్ సాయిల్, కిందంతా రాక్ ఉంటుంది. దీంతో కర్నూలు నగరంలో ఎండ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అట్లాగే నంద్యాలలోనూ అదే పరిస్థితి. మొత్తం మీద ఉమ్మడి కర్నూలు జిల్లాలో అయితే ఇప్పటికే ఎండ తీవ్రంగా ఉంది.
మార్చి, ఏప్రిల్, మే నెలల్లో మరింత దారుణంగా ఉండే పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, Kurnool.